మెంటాడ మండలం కైలాం గ్రామంలో మహిళల ఆరోగ్య అవగాహన కోసం స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు జరిగే ఈ కార్యక్రమంలో సర్పంచ్ భోగిల ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో చల్లపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ ఎం ఉషారాణి మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీహెచ్ఓస్, అలాగే ఏఎన్ఎంలు, ఆశా అంగన్వాడీ కార్యకర్తలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నేను పిహెచ్సి చల్లపేట మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు కైలం గ్రామంలో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఇది మన పిఎం గారు లాంచ్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడబిడ్డలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇది డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము ఈరోజు. ఇందులో భాగంగా ఇక్కడ ఎన్సిడి స్క్రీనింగ్ అనేది జరుగుతుంది. ఎన్సిడిలో భాగంగా BP, sugar, oral cancer, breast cancer, cervical cancer అనేవి స్క్రీనింగ్ జరుగుతుంది. అలాగే టీబీకి సంబంధించి, క్షయవ్యాధికి సంబంధించి స్క్రీనింగ్ అనేది ఇక్కడ చేస్తాము. అలాగే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, కిషోర్ బాలికలు, వీళ్ళు తీసుకోవాల్సిన పౌష్టికాహారం కోసం కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇమ్యునైజేషన్ అంటే టీకాలు, గర్భిణీ స్త్రీలు కానీ ఎవరైనా చిన్నపిల్లలు ఇప్పటి వరకు ఎవరికైతే టీకాలు ఏవైతే అందలేదో అవి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఈట్ రైట్ అంటే ఏంటంటే రోజువారీ తినే ఆహారంలో 10% సాల్ట్, షుగర్, ఆయిల్ తగ్గించాలి అని చెప్పేసి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటంటే గుండె జబ్బులు, ఊబకాయం ఇలాంటివన్నీ నివారించవచ్చు. దీంతో పాటు ఇక్కడ మనకి సికిల్ సెల్కి సంబంధించి స్క్రీనింగ్ అనేది జరుగుతుంది. అలాగే ఆడబిడ్డలందరికీ కూడాను రక్త పరీక్షలు చేయడం జరుగుతుంది. రక్తహీనత లేకుండా నివారించడానికి తోడ్పడుతుంది. దీంతో పాటు ఇక్కడ వయోవృద్ధులకు కూడాను వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మానసికంగా ఆరోగ్యం ఎలా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ కైలం గ్రామంలో చల్లపేట పిహెచ్.